రకంగానైనా దర్శనం అయిపోతుంది. అలాగే లోపల గుడి లోపల ఏ దేవుడు ప్రతిష్ఠింపబడ్డాడో చాలామందికి తెలియదు. దారి బట్ట వెళుతుంటే ఒక్కసారి ఆ శిఖరం కనపడింది అనుకోండి, శిఖర దర్శనం చేసుకున్నా కారు దిక్కకుండా ఒకసారి వెళ్ళిపోతారు. దానికి కూడా సంతోషపడతాడు స్వామి, పోలే కనీసం కనపడితే దండంలో పెట్టాడని పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు కంటే. అలాగే ఇన్ని కార్యక్రమాలు యంత్రాలకు చేసాం. యంత్రాలు మనకు కనపడవు రేపు. అన్ని ఏ ఏ స్వాములకి ఒక్క జై విజయుడికి తప్ప మిగిలిన అందరికీ శిఖరాలకు కూడా యంత్రాలు ఉన్నాయి. అన్నింటికీ కావాలని దగ్గర దగ్గరికి ఆరు మాసాల నుంచి వీటికి అనుష్ఠానం చేయించాం, కొన్ని లక్షలు ఖర్చు పెట్టి. ఎందుకంటే స్వామి అడుగులు పెడితే ఎవరికైనా మనం నమస్కారం చేసుకుంటే పవర్ ఎక్కడ ఉంటుంది అంటే యంత్రంలోనే ఉంటుంది. ఇది ఆలోచించిన శంకర భగవత్పాదులు పదహారవ శతాబ్దం ప్రారంభంలో తిరుపతి బాలాజీకి, ఇక్కడ బాలాజీ అంటేనే తెలుస్తుంది, వెంకటబాబు అంటే తెలియదు, శ్రీచక్ర యంత్రాన్ని స్థాపన చేశాడు. ఆయన పురుషుడైతే విష్ణు యంత్రం, నారాయణ యంత్రం, సుదర్శన యంత్రం పెట్టారు. శ్రీచక్రం ఎందుకు పెట్టాడు ఆయన అంటే బగళాముఖి స్వరూపమైనటువంటి వాడే బాలాజీ. బాలాజీ అనే ప్రధానమైన వాక్కు ఎక్కడి నుంచి వచ్చింది అంటే బగళాముఖి స్వరూపం. అందుకే అభయం వరదం. ఈ చేతిలో త్రిశూలాయుధం ఉండేది, ఈ చేతిలో అభయం ఉండేది. వడ్డీ కాసులవాడా గోవిందా గోవిందా అంటున్నారు. వడ్డీ కాసులవాడు కాదు, ఆయన కుదురు వ్యాపారం చేసుకుంటూ వడ్డీ వ్యాపారం చేయడు. రూపాయలు రెండు రూపాయలు ఇంట్రెస్ట్ లేదు ఆయన దగ్గర. ఒడి కాసులవాడా, ఒడి నిండా కాసుల పేరు ధరించినటువంటి దివ్యమంగళమూర్తి ఆయన, స్త్రీ స్వరూపం. అందుకే ఇంత జనాకర్షణ, ఇంత ధనాకర్షణ. ఆ ఒడి కాసుల వాడిని ఏం చేశారంటే వడ్డీ కాసుల వాడిని చేశారు. పావలా ఇస్తే బాగుంటుందని దండం పెట్టుకున్నాం, ఇంకో రూపాయి ఎక్స్ట్రా వేద్దామని ఆయన వ్యాపారస్తులు చేసేసారు మొత్తానికి. ఆయన ఏం చేయలే, వీళ్ళే చేశారు. ఆయన ఆడవాళ్ళకి అందరికంటే బాగా ఇష్టమైంది ఏంటంటే భర్త కంటే పిల్లల కంటే అన్నిట్లకంటే చాలా ఇష్టమైన వస్తువు ఒక్కటి ఉంది, అదే జుట్టు. ఇంత జుట్టు ఊడిపోయింది అనుకోండి, దాని మీద ప్రేమ తగ్గక ఆ జుట్టు అంతా ఉండ కింద చుట్టి సూర్లోనో డబ్బాలోనో పెట్టి పోపుల డబ్బా పక్కన దాచుకుంటారు. ఎవరన్నా చుట్టాలింటికి వచ్చినా భర్త ఎప్పుడైనా కనపడినా నా పెళ్లికి ఎంత పొడుగుండేది జుట్టు చూడండి ఎలకతోకలు ఎంత అయిపోయిందో అని ముందు ఆ జుట్టు చూపిస్తుంది ఆవిడ. దీన్ని బట్టి దేని మీద మమకారం ఉంది? ఆ శిరోజాలంటే అంత మమకారం వాళ్ళకి. అందుకని భగవంతుని ముందు నేను నీకు సర్వత్రా విధేయుడయ్యాను, నిన్ను ఎలా నమ్మించగలను, నేను నీకు భక్తుడిగా మారానని అని చెప్పటం కోసం శిరోముండనం చేయించుకుంటారు. ఇంత విలువైనటువంటి వస్తువు, డబ్బు పోయినా పర్వాలా, ఎన్ని కోట్లు పోయినా పర్వాలా, జుట్టు ఊడిపోతే అంత బెంగ.
అందుకని ఆ శిరస్సులో ఉండేటువంటి వీటిని దాచుకుని సవర కట్టించి పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. మళ్ళీ మళ్ళీ బయట వాళ్ళు ఇదైతే నాకు అక్కర్లేదని. అందుకే స్వామి అమ్మవారు ఏమడుగుతుందంటే, నిన్ను నమ్మించాలంటే ఇంతకంటే నా దగ్గర ఏం మార్గం లేదు. ఎప్పుడో పుట్టి వెంట్రుకలప్పుడు తీశారు, సరే గుడి చేసేటప్పుడు, మళ్ళీ అన్నీ ఉండగానే సౌభాగ్యవతిగా ఉండగానే నేను మళ్ళీ ఇవన్నీ నీకు ఇస్తున్నాను అంటే నేను ఇంతకంటే ఏం నమ్మించగలను నేను అని భక్తుడు చెబుతున్నాడు అమ్మవారు కనుక. అందుకే వెంకటరమణమూర్తికి లేకపోతే పేరు తిరిగేదాన్ని ఆయన ఏం చేసుకుంటాడు? కాబట్టి ప్రతి దాని వెనక చాలా నిశితమైనటువంటి దృష్టి ఉంది, ధర్మం ఉంది. బగళాముఖి స్వరూపం కనుకే ఒడ్డికాసుల వాడు అని పేరు పెట్టినా ఇంకోటి పెట్టినా ఆయన యొక్క స్వరూపం బగళ. అందుకే మనకంటే నార్త్ ఇండియన్ బాగా గమనించి బాలాజీ బాలాజీ అని పేరు పెట్టారు. రేపటి నుంచి ఇంక ఇవి లోపలికి వెళ్ళిన తర్వాత ప్రధానమైన స్వాములు ప్రతిష్ఠించిన తర్వాతే ప్రతిష్టామూర్తులకి సప్తమహర్షిని ప్రతిష్టాపన చేస్తాం. ఈ భూమి నిలబడటానికి వాళ్లే మూలం, మన ధర్మం నిలబడటానికి వాళ్లే మూలం. తదుపరి శిఖరాలు స్థాపన చేస్తారు. శిఖరానికి స్వామి.